టూరిజం అనగానే అది ఓన్లీ ఫర్ రిలాక్సేషన్, ఎంజాయ్మెంట్, ఏమండి స్నానాలు గీనాలు ఇవన్నీ. That is religious place. మనం యాత్రకి వెళ్తాం.
నిజం.
యాత్రకి వెళ్ళామంటే ఏంటి? I want to experience గాడ్ని చూడాలి అని వెళ్తున్నాం. వెళ్తూ ఉంటే ఈ వాసన గీసన చూసుకుంటూ పోవాలని మనం ఎక్కడ పోయి స్నానాలు గీనాలు, లేడీస్ని అక్కడ పెట్టి ఇది చేయటం, స్విమ్మింగ్ పూల్ చేయటం, ఇక్కడ ఏడు కొండల నుంచి కిందకు చూస్తే వీళ్ళని చూడాలి మనం. సో ఇట్లాంటి పని అంటే ఎవరు అసలు ఏం చేస్తున్నారు మన ఆంధ్రప్రదేశ్లో అనేది చాలా.
సార్, రీసెంట్గా మళ్ళీ మీరు ప్రయత్నం చేశారా? వీళ్ళ బోర్డు మెంబర్స్ కానీ, టీటీడీ చైర్మన్ కానీ, లేకపోతే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు?
2-3 థింగ్స్ చేసామండి. ఇప్పుడు 4000 దీని గురించి అది చేసాం, అది అయిపోయింది.
అవును. ఉమ్,
ఈ పుణ్యక్షేత్రాన్ని గురించి, ఎందుకంటే ఈ మూడు పుణ్యక్షేత్రాలు కనుక చేస్తే అట్లీస్ట్ మనం ప్రొటెక్ట్ చేస్తాం మన శాంక్టిటీ, ఏమంటే సేక్రెడ్నెస్ ఆఫ్ ప్లేస్ స్పిరిచువల్గాను బాగుంటుందన్న ఉద్దేశంలో అది ఎన్టీ రామారావు గారు అన్నారు కాబట్టి we thought will take up that one.
ఉమ్, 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 ఉమ్.
ఈ కృష్ణమూర్తి గారని లాస్ట్ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నారు ఆయన.
ఓకే.
ఆయన కూడా అట్లాగే అన్నారు, మనం దీన్ని డిక్లేర్ చేయాలి అని.
ఉమ్.
ఏమండి, సో ఇప్పుడు డిక్లేర్ చేస్తే ఏమవుతుంది ఏమండి? ఎందుకంటే చాలా ఇప్పుడు మన హిందూస్లోనే అపోజిషన్ ఉంటుంది మనకి ఇది.
ఖచ్చితంగా.
ఓకే, అందుకని అట్లీస్ట్ కొన్ని కొన్ని మనం చేయగలిగితే తర్వాత తర్వాత మెల్లిమెల్లిగా చూసుకోవచ్చు.
ఉమ్, ఉమ్.